ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులను ప్రారంభించారు. దానిలో మొట్టమొదటిగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియమే అవ్వని, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలను గ్లోబల్ విద్యార్థులుగా తీర్చిదిద్దే ప్రక్రియను చేపట్టారు. ఇప్పుడు ప్రభుత్వ విద్యాలయాల్లో ఐబీ సిలబస్ను కూడా పేద పిల్లలకు చేరువ చేయాలనే గొప్ప లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. A P State Council of Educational Research and Training అధికారులతో ఐబీ ప్రతినిధులు ఒప్పందం చేసుకున్నారు. ఐబీ విద్య విషయానికి వస్తే, ఐబీ విద్య ప్రపంచంలోనే అత్యుత్తమ బోధనా పద్ధతిగా గుర్తింపు పొందింది. బట్టి చదువులకు స్వస్తి పలుకుతూ థియరీతో పాటు ప్రాక్టికల్ అప్లికేషన్ గురించి తెలియచేస్తూ బోధనా విధానం సాగుతుంది. విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు, స్వతంత్రంగా ఆలోచించే లక్షణాలు పెంపొందించే విధంగా ఈ శిక్షణా పద్ధతి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐబీ విద్యా విధానంపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తారు. ప్రస్తుత భావితరాలకు అవసరాలకు అనుగుణంగా సిలబస్, బోధనా విధానం, మూల్యాంకనం రూపొందిస్తున్నారు. చదువుతో పాటు ప్రాక్టికల్స్, విద్యార్థుల్లో నైపుణ్యాలు, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్కు ప్రాధాన్యతనిస్తారు. వారిలో బోధనా సామర్థ్యం, నైపుణ్యం పెంచేలా ఈ శిక్షణ ఉంటుంది. టీచర్లతో పాటు మండల, జిల్లా విద్యాధికారులు, ఎస్సీఈఆర్టీ, డైట్ సిబ్బంది, ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ బోర్డు సిబ్బందికి ఐబీ విద్యా విధానంపై అవగాహన సామర్థ్యం పెంచేలా శిక్షణనిస్తారు. దీంతో వారంతా ప్రతిష్టాత్మక ఐబీ గ్లోబల్ టీచర్ నెట్వర్క్లో భాగమవుతారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి ఒకటో తరగతి నుండి ఐబీ సిలబస్ ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఏటా ఒక్కొక్క తరగతికి సిలబస్ పెంచుతూ రెండు వేల ముప్పై ఐదవ నాటికి పదవ తరగతి, రెండు వేల ముప్పై ఏడుకి పన్నెండవ తరగతి వరకు ఐబీ సిలబస్ ను విస్తరిస్తారు. పరీక్షల అనంతరం ఐబీ బోర్డ్ ఏపీఎస్ఎస్సిఈఆర్టీ ఉమ్మడి సర్టిఫికెట్ ను విద్యార్థులకు ప్రదానం చేస్తారు. ఈ సర్టిఫికెట్ కు అంతర్జాతీయ గుర్తింపు సైతం ఉంది. విద్యార్థులకు సంగీతం, నృత్యం, క్రీడలు వంటి ఇతర అంశాల్లోనూ తర్ఫీదు ఇస్తారు. ఇంటర్మీడియట్ వాస్తవిక అంశాలను ఆధారంగా చేసుకుని బోధనా విధానం ఉంటుంది. ఈ సిలబస్ను అభ్యసించిన విద్యార్థులు ఇతరులతో పోలిస్తే ప్రపంచంలోని అత్యుత్తమ యూనివర్సిటీల్లో మూడు రెట్లు అధికంగా ప్రవేశాలు పొందుతున్నారు. ప్రపంచ స్థాయి ఉద్యోగ అవకాశాలు సైతం వేగంగా అందుకుంటున్నారు. హై స్కూల్ స్థాయిలో ప్రతి తరగతి గదిలో డిజిటల్ బోధన కోసం అరవై రెండు వేల ఐఎఫ్ఈసిలు ఏర్పాటు చేశారు. ప్రాథమిక పాఠశాలల్లో నలభై ఐదు వేల స్మార్ట్ టీవీలు, ఇంగ్లీష్ ల్యాబ్స్ ఏర్పాటు చేశారు. ప్రాథమిక స్థాయి నుంచి విద్యార్థులకు స్పోకెన్ ఇంగ్లీష్ నైపుణ్యం సాధించేందుకు మూడవ తరగతి నుంచి టోఫెల్ శిక్షణను ప్రారంభిస్తున్నారు. ఐబీ సిలబస్ను సులభంగా అర్థం చేసుకునేందుకు, అంతర్జాతీయ ప్రమాణాలను అందుకునేందుకు ఈ మార్పులు విద్యార్థులు అందరికీ సహాయం చేస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.